హాయ్ అండి, welcome to my channel graduate housewife. ఈరోజు నేను మన ఛానల్లోని ఎక్కువ కూరగాయలు ఏమీ అవసరం లేకుండా, అసలు కూరగాయలు కూడా లేనప్పుడు కేవలం రెండే రెండు ఉల్లిపాయలతో ఎంతో కమ్మగా చేసుకునే ఉల్లిపాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కళాయి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, చాయ్ మినప్పప్పు, అలాగే కొంచెం శనగపప్పు, దాంతోపాటు బాగా తుంచుకున్న 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పులుసులో కానీ ఈ కూరల్లో కానీ ఇంగువ వేస్తే రుచి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంగువ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలతో పాటు సన్నగా చీలుకున్న 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరుక్కొని అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఉల్లిపాయలు సన్నగా తరగడం వీలవ్వకపోతే మిక్సీలో వేసి జస్ట్ పల్స్ మీద 2 సెకండ్స్ పాటు గ్రైండ్ చేయండి. చాలా సన్నగా చాప్ అవుతాయి. తర్వాత ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, అలాగే పసుపు, మీ దగ్గర ఉంటే ధనియాల పొడి, కొంచెం వేయించిన జీలకర్ర పొడితో పాటు కాసింత గరం మసాలా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే పులుసు అంత రుచి ఉంటుందండి. ఇప్పుడు అందులోకి సరిపడా కారం కూడా వేసుకొని ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకోండి. కారం కూడా బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన అంతా పోవాలండి. ఈ ఉల్లిపాయ పులుసులోని ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే పులుసు రుచి అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని తీసుకున్న రసాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని రుచికి సరిపడా లేదా కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఓన్లీ చింతపండు పులుసుతో మాత్రమే చేస్తే బాగా పులుపు అయిపోతుంది కాబట్టి దానికి తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా తెరలకాగనివ్వండి. ఇలా తెరలకాగుతున్నప్పుడే ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే మీకు కావలసినంత కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని చక్కగా మగ్గనివ్వండి. ఈ పులుసు తయారు చేయడానికి సుమారుగా 15 నుండి 20 నిమిషాల లోపే అయిపోతుందండి. మన ఇంట్లో ఎలాంటి కూరలు లేనప్పుడు ఈ ఒక్క పులుసుతో మొత్తం అన్నం అంతా తినేయచ్చు. ఆఖరిలో నేను ఈ పులుసులో ఉండే పులుపుని అడ్జస్ట్ చేయడం కోసం ఒక అర చెంచాడు బెల్లం పొడిని కూడా వేసుకున్నాను. వేసుకొని ఇంకొకసారి బాగా మరగనిచ్చి చక్కగా దీన్ని నేను డిష్ అవుట్ అయితే చేసేసుకున్నాను. చూసారా ఎంతో కమ్మగా ఉండే ఉల్లిపాయ పులుసు ఎంత అద్భుతంగా తయారైందో. ఈ పులుసు చక్కగా మరగడం వల్ల ఆయిల్ అంతా పైకి తేలి ఎంతో అందంగా కనిపిస్తుంది కదా. రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. ఒక్క గరిటె పులుసుతో కావలసినంత అన్నాన్ని కడుపు నిండా తినేయచ్చు. మీరు మాత్రం మర్చిపోకుండా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. That's all for today's video. Annadata Sukhibhava.